హాయ్ ఎవ్రీవన్, మీరు ఈ చింతపండు పులిహోర అద్దిరిపోద్దండి. చూడండి, చాలా క్విక్ అండ్ ఈజీగా లంచ్ బాక్స్లోకి లేకపోతే అప్పటికప్పుడు చేసుకొని తినడానికి చాలా ఈజీగా ఉంటుంది. మరి లేట్ ఎందుకు, స్టార్ట్ చేద్దామా? ముందుగా కుక్కర్లో రైస్ కడిగి మనకు కావాల్సినంత వాటర్ వేసుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని త్రీ విజిల్స్ అంతే త్రీ విజిల్స్ రానివ్వాలి. వచ్చాక ఇలాగా వెడల్పాటి ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్లో మనం పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం కలర్ మారే వరకు, బాగా వేగే వరకు వేగనివ్వాలి. కొంచెం వేగాక అవేమి ఒక గిన్నెలో తీసుకొని వేసుకోవాలి. బాగా వేగాక గిన్నెలో తీసుకొని వేసుకున్నాక అదే ఆయిల్లోన శనగపప్పు, మినప్పప్పు ఇంకా ఆవాలు వేసుకోవాలి. ఇంకా ఈ చింతపండు పులిహోరకి బిర్యానీ ఆకు వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అందులోనే ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకొని కరివేపాకు వేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ స్టేజ్లో వేసుకోవాలి. ఇవి బాగా వేగాక మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు కొంచెమే వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. నాది ఇక్కడ పిక్కలేని పండు కాబట్టి కొంచెం వాటర్లో అయినా బాగా నానిపోతుంది కాబట్టి వేసుకుంటున్నాను. ఇది వేసుకొని బాగా చిక్కబడే వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా చిక్కబడనివ్వాలి. ఇందులో నేను ఉప్పు, పసుపు వేసుకోండి. ఉప్పు మనం ఆల్రెడీ అందులో వేయలేదు కాబట్టి సరిపోయినంత ఇందులో వేసుకోవాలి. మనం నిమ్మకాయ పులిహోరకైతే అందులో వేసుకోవచ్చు. చింతపండు పులిహోర కాబట్టి ఇందులో నేను ఉప్పు, పసుపు వేసుకొని బాగా వేగనివ్వాలి. బాగా వేగి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు, అదే ఆయిల్ పైకి తేలే వరకు బాగా వేగాలి. బాగా వేగితేనే పులిహోర అనేది చిక్కబడి చాలా టేస్టీగా వస్తుంది. ఆ చింతపండు కూడా బాగా పులుపు వస్తుంది. ఇవి ఎంత మరిగితే అంత బాగుంటుంది. సో బాగా వేగాక ఆ తర్వాత మనం అందులోన ముందుగా చల్లారబెట్టుకున్నాం కదా రైసు, వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో నేను పల్లీలు మనం వేయించుకున్నాం కదా, వేయించుకున్న పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలి. నెమ్మదిగా కలుపుకుంటే మనం వీలైనంత వరకు నెమ్మదిగా కలుపుకోవాలి. నేనైతే కడాయి పెద్దది కాబట్టి ప్లేట్తో రైస్ అంతా ఇందులో వేసేస్తున్నాను. మీరు కడాయి సరిపోకపోతే అందులో ఉన్న చింతపండు రసం అంతా ఒక ప్లేట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పులిహోర, చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. పులుపు అనేది ఎక్కువ ఉండదు, తక్కువ ఉండదు, కరెక్ట్గా ఉంటుంది. చాలా బాగుంటుంది. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
మరి మీరు కూడా ట్రై చేస్తారా? ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. మా వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.